హుజురాబాద్ నియోజకవర్గంలో ఉండి అధిక స్థానాల్లో ప్రజాప్రతినిధులను గెలిపించుకుంటానని, రాబోయే కాలంలో బీజేపీ పార్టీ బూత్ కమిటీలు అధ్యక్షులు సభ్యులతో సమావేశం ఏర్పాటు చేస్తానని మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ అన్నారు. జమ్మికుంట, వీణవంక మండలాల్లో ఇటీవల మరణించిన వారి కుటుంబాలను మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ పరామర్శించారు. అనంతరం జమ్మికుంట పట్టణంలోని బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు ఎర్రబెల్లి సంపత్రావు స్వగృహంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈటెల రాజేందర్ మాట్లాడుతూ గ్రామ పంచాయతీలలో పాలకవర్గం లేక రెండేళ్లైందని, రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి గ్రామ పంచాయతీ ఎన్నికలు జరపాలని డిమాండ్ చేశారు. గత ఇరవై ఐదేళ్లుగా ఇక్కడి ప్రజలతో సంబంధం ఉందని, బీఫార్మ్లతో సంబంధం లేకుండా ప్రజల మధ్యలో ఉండి ప్రజలు మెచ్చిన నచ్చిన వాడిని గెలిపించుకునే ప్రయత్నం చేస్తానన్నారు. హుజురాబాద్ నియోజకవర్గంలో ఉండి అధిక స్థానాల్లో ప్రజాప్రతినిధులను గెలిపించుకుంటానని, రాబోయే కాలంలో బీజేపీ పార్టీ బూత్ కమిటీ అధ్యక్షులు సభ్యులతో సమావేశం ఏర్పాటు చేస్తానని, రైతులకు సన్నవడ్లకు బోనస్, రైతు రుణమాఫీ చేయాలని, గతంలో ప్రకటించిన విధంగా రాష్ట్ర ప్రభుత్వం నష్టపోయిన రైతులకు తక్షణమే ఎకరానికి పదివేలు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే బొడిగే శోభ, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు ఎర్రబెల్లి సంపత్రావుతో పాటు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీలలో పాలక మండలి లేక రెండేళ్ళు అవుతుంది. గ్రామాలన్నీ కూడా వల్లకాడుగా మారిపోయినాయి. లైట్లు వేసే దిక్కు లేదు, మోరీలు తీసే దిక్కు లేదు, సఫాయిలను సరిగా చూసే దిక్కు లేదు. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్స్ కూడా గ్రామ పంచాయతీలకు రాక జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణమే గ్రామ పంచాయతీ ఎన్నికలు జరపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం మేము. మీ క్యాబినెట్ నిర్ణయం ఏది తీసుకుందో డిసెంబర్ మాసంలో ఓడగొడతా అని చెప్పి తక్షణమే జరపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఇవాళ ఇరవై ఐదేళ్ళుగా ఈ నియోజకవర్గంతో ప్రత్యక్ష సంబంధం ఉన్నవాడిగా, జిల్లాలో అనేక సంవత్సరాలు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా, జిల్లా మంత్రిగా పనిచేసినాం కాబట్టి దీనికి బీఫాములతో సంబంధం ఉండదు కాబట్టి అనేక మంది వందల మంది మాతో గతంలో ప్రత్యక్ష పరిచయాలు ఉండి ఇవాళ ఎన్నికలు నిలబడదామన్నా గెలుస్తామన్నా అని చెప్పి ఇలా అడుగుతూ ఉన్నారు. తప్పకుండా ప్రజల మధ్యలో ఉండి ప్రజల మీద ప్రేమ కలిగి సమస్యలు పరిష్కరించాలన్నటువంటి జ్ఞాస ఉన్నటువంటి యువకులకి తప్పకుండా భారతీయ జనతా పార్టీ పక్షాన మేము మద్దతు ఇచ్చే ప్రయత్నం చేస్తాం.
వార్డు మెంబరు వదిలిపెట్టే ప్రసక్తి లేదు, గ్రామ పంచాయతీలు వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అన్నిట్లో కూడా పోటీ పెట్టుకొని ప్రజలను మెచ్చినా ప్రజలు నచ్చినా ప్రజల మధ్యలో ఉండేటువంటి వాళ్లకు భారతీయ జనతా పార్టీ గుర్తులు లేకపోయినా బీఫామ్ లేకపోయినా కూడా మేము సపోర్ట్ చేసి గెలిపించుకునే ప్రయత్నం చేస్తాం. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అత్యధికంగా వార్డు మెంబర్లు, అత్యధికంగా గ్రామ పంచాయతీ సర్పంచ్ గెలిపించుకునే ప్రయత్నం చేస్తాం. ఆ తదుపరి మండల సచివాలయాలు లేవు. ఇవాళ మూడంచెల విధానం ఉంటుంది. అసెంబ్లీలు, పార్లమెంట్లు చట్టాలు చేసే అధికారం ఉన్నప్పటికీ కూడా ప్రజలతో నేరుగా సంబంధం ఉండేది ఇవాళ స్థానిక సంస్థలకు మాత్రమే ఉంటాయి. నేను వందల సార్లు చెప్పినాం, నా వార్డు మెంబర్కు ఉండే అవగాహన ఇవాళ సర్పంచ్కు ఉండే ఆస్కారం లేదు, నా సర్పంచ్కు ఉండే అవగాహన ఎంపీపీకి ఉండే ఆస్కారం లేదు, ఎంపీపీలకు ఉండే అవగాహన ఇవాళ ఎమ్మెల్యేలకు ఉండే ఆస్కారం లేదు. నిత్యం ప్రజల మధ్యలో ఉండి కరెంటు సమస్య కావచ్చు, మురికి కాలువల సమస్య కావచ్చు, రోడ్ల సమస్య కావచ్చు, కుటుంబాల్లో తలెత్తినటువంటి సామాజిక పరమైన సమస్యలు కావచ్చు, ఏ చిన్న అవసరానికి కూడా ఓ ఎంఆర్ఓ ఆఫీస్ తీసుకుపోవాలన్నా, ఓ ఎంపీడీ ఆఫీస్ తీసుకుపోవాలన్నా, ఓ పోలీస్ స్టేషన్ తీసుకుపోవాలన్నా ప్రతి దానికి కూడా ప్రత్యక్ష సంబంధాలు కలిగిన వాళ్ళు వాళ్ళే. కాబట్టి ఇవాళ వాళ్ళకుండే అవగాహన మాకుండే ఆస్కారం లేదు. కాబట్టి ఇవాళ డెఫినెట్గా పార్టీకి మూలం పార్టీకి మూలం ఇవాళ పార్టీ యంత్రాంగం ఉన్నప్పటికీ కూడా వార్డు మెంబర్ స్థాయి నుంచి మొదలుపెట్టి జిల్లా పరిషత్ వరకు ఏ పార్టీకి అయితే పట్టు ఎక్కువ ఉంటుందో ఆ పార్టీకి భవిష్యత్తు ఎక్కువ ఉండే ఆస్కారం ఉంటుంది. కాబట్టి రాజేందర్ అనే నేను, ఈటల రాజేందర్ అనే నేను ఎమ్మెల్యే ఎన్నికలప్పుడు నేను ఎట్లా తిరుగుతానో జడ్పీటీసీ ఎన్నికల గట్టినే తిరుగుతా, ఎంపీటీసీ ఎన్నికల గట్టినే తిరుగుతా, సర్పంచ్ ఎన్నికలు కూడా గట్టినే తిరుగుతా, మీకు తెలుసు. ఇక్కడ మెజార్టీ ఇక్కడ మెజార్టీ సర్పంచ్ సీట్లు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జడ్పీలు ఎవరు గెలుచుకున్నా మీరు చెప్పండి. ఎప్పుడైనా ఓడిపోయిందా జమ్మికుంట నచ్చిన పంచాలి? ఎప్పుడైనా ఓడిపోయిందా మండల పరిషత్? ఎప్పుడన్నా ఎప్పుడైనా ఇరవై ఏళ్ళల్లో ఇరవై ఏళ్ళల్లో ఒక్కసారి జడ్పీటీసీ ఓడిపోయిందా? ఇరవై ఏళ్ళల్లో ఎంపీపీ ఎప్పుడైనా ఓడిపోయిందా? ఇరవై ఏళ్ళల్లో సర్పంచ్ కానీ ఇక్కడ మున్సిపల్ చైర్మన్ ఎప్పుడైనా ఓడిపోయినామా మేము? సర్పంచ్ ఓడిపోయినామా మేము? డెబ్బై శాతం ఎనభై శాతం అక్కడక్కడ అప్పుడప్పుడు మేము ఎక్కడ తప్పు చేస్తాం ఓడిపోవచ్చు, కానీ అదర్వైజ్ అన్ని మండలాలు సంపూర్ణంగా, అన్ని మున్సిపాలిటీలు సంపూర్ణంగా ఎనభై శాతం డెబ్బై శాతం గ్రామ పంచాయతీ గెలుచుకున్న ఏకైక నియోజకవర్గం హుజురాబాద్ నియోజకవర్గం. ఇరవై ఏళ్ళుగా నేను ఉన్నా, నన్ను ఇరవై ఏళ్ళ నుంచి చూసుకున్నా మళ్ళీ ప్రశ్న అడుగుతారా మీరు? నేను ఒక మాట, మా దగ్గర శ్యామ్ ఉన్నాడు ఇక్కడ, విద్యార్థి నాయకుడు, వచ్చి నిలబడితే బ్రహ్మాండమైన మేరతో గెలిపించుకున్నాం మేము.
మీరు ఎనిమిది వేల మెజార్టీ, తొమ్మిది వేల మెజార్టీ మీకు ఐడియా ఉండాలి. ఇలా వేణువెంకల ప్రభాకర్ గెలిచినా, శ్యామ్ గెలిచినా, ఇక్కడ అంతకుముందు ఇంకో వేరే వాళ్ళు గెలిచినా బ్రహ్మాండమైన మేరతో గెలిచిన వాళ్ళం మేము. వాటికి ఏదో మూడు వందలు రెండు వందలతో గెలిచిన సందర్భాలు ఎప్పుడు లేవు. ఇవాళ మళ్ళీ పంటలు చేతికి వచ్చినాయి. ఎక్కడ కూడా సకాలంలో కాంటాలు కావట్లేదు. కాంటాలు అయి రైస్ మిల్లుకు పోయిన తర్వాత రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు సతాయిస్తూ ఉన్నారు. నలభై కిలోల బస్తాకే మూడు కిలోల వడ్లు కట్ చేస్తూ ఉన్నారు. క్వింటలు వడ్లు అమ్మాలంటే క్వింటలు వడ్లు అమ్మాలంటే ఏడున్నర నుంచి ఎనిమిది కిలోల తరుగు తీస్తూ ఉన్నారు. ఇవాళ అమ్మబోతే అడవి లెక్క తయారైంది. అయ్యా, మేము ఆరుగాలం కష్టపడి వడ్లను పండిస్తే మార్కెట్కి పోతే ఇలాంటి దోపిడీ ఏందని చెప్పి అడుగుతా ఉన్నారు. నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా, నువ్వు గతంలో సన్న వడ్ల కోసం ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అని చెప్పినావు, ఇప్పటికీ పూర్తిస్థాయిలో అందరికి ఇవ్వలే. తక్షణమే పాత బోనస్ అయితే ఐదు వందల రూపాయలు డిక్లేర్ చేసినాం, అందరికి ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. రెండవది, ఈ ప్రభుత్వం రెండు లక్షల రూపాయల రుణమాఫీ పూర్తి చేయలే. ఇంకా అక్కడక్కడ చాలామంది రకరకాల పద్ధతిలో మీరు ఆపిపెట్టినారు కాబట్టి రైతుల రుణమాఫీ కూడా సంపూర్ణంగా చేయాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మొన్న వర్షాలు పడి ఈసారి రెండు సార్లు మూడు సార్లు కూడా వరలన్నీ మునిగిపోయినాయి, వరలన్నీ మునిగిపోయినాయి. మన చివరికి వచ్చినటువంటి పా తుఫాను మొత్తం మట్టిపాలు చేసింది. నేను మళ్ళీ డిమాండ్ చేస్తున్నా, పదివేల రూపాయలు చొప్పున ఏదైతే మీరు అనౌన్స్ చేసిందో తక్షణమే రైతాంగానికి ఎకరానికి పదివేల రూపాయలు చొప్పున ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా. ఇసుక మేటలు, భూముల కోతల మరమ్మతు కోసం కూడా ప్రభుత్వం పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను. కోఆర్డినేషన్ చేసుకొని నాంచకుండా, ఎందుకంటే మొన్న మొన్నటి వర్షాలకి ఒకవైపు ఏర్లు కుళ్ళిపోయినాయి. ఏర్లు కుళ్ళిపోయి బక్క రాగాలల్లా రాగడి పొలాలల్లా మొత్తం పంతంతా ఎర్రబడిపోయింది. జనరల్గా ఈ వర్షాకాలం అయిపోయిన తర్వాత మళ్ళా మళ్ళా ఎగురొచ్చి కొత్త పూత కొత్త కాయ వచ్చే ఆస్కారం ఉంటుంది. కానీ హైబ్రిడ్ వచ్చిన తర్వాత కొత్త పూత లేదు, కొత్త కాత లేదు. కాబట్టి ఇవాళ ఏడు క్వింటాలు మాత్రమే కొంటానని నిబంధనలు ఎత్తేసి ఎంతైతే పంట వచ్చిందో కొంత రంగు మారినప్పుడు కూడా కొనాలని కూడా చెప్తా ఉన్నాం. వాళ్ళు మమ్మల్ని అంటారు సీసీఐ ఉన్నది అని. సీసీఐ కూడా మేము రిక్వెస్ట్ ఇప్పటికే చేసినాం. మరొకసారి సీసీఐ కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ తమి ఇక్కడ తెలంగాణ విషయంలో ఇంత పెద్ద ఎత్తున తుఫాన్ వచ్చి ఇంత పెద్ద ఎత్తున నష్టపోయింది కాబట్టి రైతాంగాన్ని ఆదుకోవాల్సిన అక్కర్లేదు. ఇక్కడ వర్షాకాలం పంట మెజారిటీ వరితో సమానంగా పత్తి ఎక్కువ ఉంటుంది కాబట్టి పత్తి పంట పండించిన రైతాంగానికి కన్నీళ్లు మేల్చకుండా రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంతో మాట్లాడుకోవాలి, కేంద్రంతో మేము కూడా మాట్లాడతామని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తాం.
అన్న కాలు రెక్కలు లేపుతలేడు, చెయ్యి కాలు.
పక్షవాతం.
ఆడది నువ్వేనా?
మొన్న బాగా సీరియస్, పదిహేను రోజులు.
అదృష్టం ఇక ఇక పాపం ఏం కాదు.